ఈరోజు మనం మైసూర్ బోండా తయారు చేస్తున్నాం అనమాట. మైసూర్ బోండా తయారు చేసుకోవాలంటే అప్పటికప్పుడు కుదరదు, నైటే ప్రిపరేషన్ చేసుకోవాలి. బెర్రీని చూసి భయపడకండి, బయట ఇప్పటిదాకా ఫుట్బాల్ ఆడుకొని వచ్చి స్నానం చేయరా అంటే వెళ్ళట్లేదు. షూటింగ్లో ఉంటా అంటే వద్దు అంటే నేను ఇట్లనే ఉంటానమ్మా, న్యాచురల్, మన వీడియోస్ న్యాచురల్ అంటున్నాడు. సో నైట్ ప్రిపేర్ చేసి పెట్టాను, ఏమేమి మిక్స్ చేశానో అది కూడా వీడియో తీసాను, ఒక్కసారి ఆ బిట్ చూసేయండి. నేనైతే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మైదా తీసుకున్నాను. మీరు పిండి ఎంత తీసుకున్నా సరే దానికి సరిపడా పెరుగు కలుపుకోవాలి, దీనికి ప్రత్యేకంగా కొలతంటూ ఏం ఉండదు. సో ఇప్పుడు పెరుగు వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. నైటే మిక్స్ చేసేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి బోండా బాగుంటుంది అన్నమాట. కొంచెం వాటర్ వేస్తున్నాను. మొత్తం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగేసి పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. రేపు పొద్దున మనం ఫ్రై చేసేటప్పుడు ఇందులో ఉప్పు ఇంకా జీలకర్ర అవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి. కావాలి అంటే అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మటుకి పిండిని ఇలా నైట్ కలిపేసి పెట్టేసుకోవాలి. మిగతాది రేపు పొద్దున చూద్దాం. నైట్ అలా పిండి తడుపుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పొద్దునకి ఇలా అవుతుంది. ఇందులో మనం ఒక చిన్న స్పూన్ జీలకర్ర, కావాలి అంటే ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కొంతమంది వేస్తారు. నేనైతే ఏం వేయను, ప్లెయిన్గానే చేస్తాను. టిఫిన్ సెంటర్లో ఎలా ఉంటుందో మైసూర్ బోండా మనం ఇంట్లో కూడా అలాగే చేసుకోవచ్చండి. అలాగే ఇందులో తినే సోడా, కొంచెం సోడా మామూలుగా అయితే ఎక్కువనే పడుతుంది మైసూర్ బోండాలు. అలాగే పిండికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మైసూర్ బోండా హెల్దీ కాదని అందరికీ తెలుసు. తిన్న తర్వాత అబ్బా మైసూర్ బోండా తినొద్దురా కడుపులో అతుక్కుపోతుంది అనుకుంటాం, కానీ ప్లేట్లు ప్లేట్లు లాగిచ్చేస్తారు టిఫిన్ సెంటర్కి వెళ్తే. వన్స్ ఇన్ అ వైల్ తినొచ్చండి. నన్ను అడిగితే ఫుడ్ మనం ఏదైనా ఎంజాయ్ చేయొచ్చు, కాకపోతే మితంగా, ఏది కూడా ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు. సూపర్ హెల్దీ ఫుడ్ అయినా కూడా ఓ అంటూ ఎక్కువ తినకూడదు. ఏదైనా మితంగా తింటే హెల్త్ ఎప్పుడు బాగుంటుంది,
మితంగా అంటే
లిమిట్. సో మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో పిండి మంచిగా తడిపేసాము. మైసూర్ బోండా రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, నేను గోవాలో చేశాను. బట్ అప్పుడు కెమెరా కానీ ఆ ఎడిటింగ్ కానీ అంత బాగాలేదు. సో మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను, చూసేయండి. అండ్ మళ్ళీ చేసిన రెసిపీస్ పెడితే గుర్తొచ్చి మళ్ళీ తయారు చేసుకుంటారు కదా. సో పిండి అయితే రెడీ అయిపోయింది. రండి బోండాలు వేద్దాం. కడాయిలో నూనె వేసాను, అది వేడెక్కే లోపల సింపుల్గా పచ్చడి చేసేద్దాం. కొద్దిగా నూనె వేసేసి పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, పల్లీలు వేసి చేస్తున్నాం అన్నమాట. సింపుల్ చట్నీ. ఇది రెగ్యులర్ చట్నీయే, ఆల్రెడీ నేను చేసిందే. మీరు కావాలి అంటే చూడండి, లేదంటే కొంచెం స్కిప్ చేసుకొని చూడండి. పచ్చిమిర్చి వేసాను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇవి వేగనివ్వాలి. వెల్లుల్లి పచ్చిమిర్చి వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిలోనే వెల్లుల్లి, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ఒక చిప్ప కట్ చేసి వేసాను ఇందులో. అలాగే కాస్త చింతపండు, పచ్చడికి సరిపడా ఉప్పు. ఫస్ట్ దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఇలా పచ్చిమిర్చి, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి అంతా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఈ పెనం వేడిగా ఉంది కదా, ఇదే వేడి పెనంలో రెండు గుప్పెల పల్లీలు. నేను ఎప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువ వేస్తాను, పల్లీలు తక్కువ వేస్తాను పచ్చళ్ళలో, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలని దోరగా వేయించుకోవాలి. పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడైనా పల్లీలు చక్కగా వేగాలి. పచ్చిగా ఉన్న పల్లీలు టేస్ట్ బాగుండదు, అలా అని ఎక్కువ వేగినా కూడా మాడు వాసన వచ్చేస్తుంది. ఏ టిఫిన్ చేసినా సరే పచ్చడితోనే టిఫిన్ రుచి పెరుగుతుందండి. పచ్చడి బాగాలేకపోతే టిఫిన్ తినలేం. సో అందుకని పచ్చడి మటుకి మంచిగా తయారు చేసుకోవాలి. కొంచెం ఓపిక్గా పల్లీలు వేయించుకుంటే బాగుంటుంది. ఇలా దోరగా పల్లీలు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. పల్లీలు కాస్త చల్లగా అయ్యే లోపల ఈ వేడి ప్యాన్లో కొంచెం తాలింపు చేసుకుందాం. తాలింపు మటుకి కంప్లీట్ ఆప్షనల్, వేసుకోకున్నా కూడా పచ్చడి బాగుంటుంది. బట్ చూడ్డానికైతే తాలింపు వేస్తేనే బాగుంటుంది. సింపుల్ తాలింపు చేస్తాను చూడండి. నూనె వేడిగా ఉంది కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి వేసి కాస్త వేగనివ్వాలి. తర్వాత ఫ్రెష్ కరివేపాకు.
ఇప్పుడు కొద్దిగా పసుపు. ఇలా తాలింపు చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసేయండి. ఇది చాలా మందికి తెలీదు. వేసేసారు కదా. ఇప్పుడు పచ్చడిని మిక్సీ పట్టుకోండి. పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసేసాం, ఉప్పు కూడా వేసేసాను. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత కొంచెం నీళ్లు వేసి పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మొత్తం పేస్ట్ లాగా చేయకూడదు. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోండి. మరీ మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం పచ్చి కొబ్బరి తెలిసేలాగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసేయండి. నేను తాలింపులో వాటర్ ఎందుకు వేసాను అంటే ఇలా పచ్చడిని డైరెక్ట్గా వేస్తే కింద అంటుకుపోతుంది, ఆ ఫ్లేవర్ కూడా బాగుండదు. మీరు కూడా కొంచెం తాలింపు చేసిన తర్వాత వాటర్ మిక్స్ చేసి పచ్చడిని వేయండి, ఆ టేస్టే వేరే ఉంటుంది. అంతే, సింపుల్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది దోశలోకి, ఉప్మాలోకి, పూరీలోకి, అలాగే ఇడ్లీలోకి అన్నిట్లోకి బాగుంటుంది. కొంచెం ఇందులో వాటర్ వేసేసి కలిపి తీసేసుకుందాం, పచ్చడి వేస్ట్ అవ్వకుండా మొత్తం వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో పచ్చడి చేసేసుకున్నాం. ఇప్పుడు బోండాలు చేద్దాం రండి. చేతిని ఇలా తడి చేసుకొని ఎడమ చేత్తో గిన్నె పట్టుకొని కుడి చేత్తో బోండా వేయాలి. ఇలా నూనె మటుకి మరీ చాలా వేడిగా ఉండకూడదు బోండాకి, ఎందుకంటే పైన మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటాయి. ఇలా వేసుకోవాలి. బోండాలు ఇంట్లో వేయడం బాగా వచ్చింది కదా అని చెప్పి ఎక్కువ చేసుకోకండి, మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి తినండి. మంట చిన్నగా పెట్టి మెల్లిగా వేగనివ్వాలి. చూడండి, అలా చక్కగా పొంగుతాయి. ఇప్పుడు చిన్న మంటలో మెల్లిగా వేగనివ్వాలి. వేడిగా పెట్టేసామనుకోండి, పైన ఏమో కలర్ వచ్చేస్తాయి, లోపల మటుకి పచ్చి పచ్చిగా ఉంటాయి. అలాగే బోండాని వేయించుకునేటప్పుడు ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఒక సైడ్ రెడ్ కలరు, ఒక సైడ్ వైట్గా అలా ఉండిపోతుంది అనమాట. గులాబ్ జామ్ లానే సేమ్. ఇలా తిప్పుతూ ఉంటే మంచి కలర్ వస్తాయి అన్ని వైపులా. మరి సోడా ఎక్కువైనా సరే కలర్ చేంజ్ అయిపోతుంది, ఎల్లో ఇష్ లేదా పింక్ కలర్ అలా వస్తుంది. సో సోడా కూడా మనం కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. బయట మనకి హోటల్స్లో అయితే కొంచెం పెద్ద సైజులో వేస్తారు, ఇంట్లో కాబట్టి నేను ఇలా చిన్న చిన్న సైజే వేసాను.
ఒక వాయి అయిన తర్వాత స్టవ్ ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మైసూర్ బోండా ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మటుకి వేయొద్దు, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది. వేడి వేడిగా బోండాలు రెడీ అయిపోయాయి. ఇంట్లో వేస్తే అంత బాగా రావు, హోటల్ వాళ్ళే బాగా వేస్తారని అనుకుంటారు, కానీ ఇంట్లోనే మనం హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, మైసూర్ బోండా పచ్చిగా ఉంటే తింటే కడుపులో నొప్పి వస్తుంది, అసలు అది డైజెషనే అవ్వదు. ఎప్పుడైనా సరే బోండా తిన్న రోజు రెండు కీరాలు, క్యారెట్ ఎక్కువ తీసుకోండి. ఆ ఫైబర్ వల్ల మనం మైదా తిన్నా అరగడానికి కొంచెం ఉపయోగపడుతుంది. వన్స్ ఇన్ ఎ వైల్, వారానికి ఒక్కసారో లేకపోతే పది రోజులకు ఒకసారో నెల రోజులకు ఒక్కసారి మైసూర్ బోండా తినండి, కానీ రోజు ట్రై చేయకండి. చూసారు కదా, చక్కగా బోండా వచ్చేసాయి. మళ్ళీ ఇంకొక సింపుల్ రెసిపీతో కలుసుకుందాం. బాయ్.